ఈరోజు దేవుడు మనందరి కొరకు, మన మేలు కొరకు మరి ఆయన ఉపదేశం చేస్తున్న వాక్య భాగాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం ప్రియులారా. కీర్తనలో 103వ కీర్తన 2వ భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అని చెప్పేసి అని కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము. అంటే నా ప్రాణం అని అంటే ఆ కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అంటే వేరే వాళ్ళతో చెప్పట్లేదు, లేదా స్నేహితులతో చెప్పట్లేదు, బంధువులతో చెప్పట్లేదు, పిల్లలతో చెప్పట్లేదు. తనలో తానే విమర్శ చేసుకుంటా ఉన్నాడు, తనలో తానే పరిశీలన చేసుకుంటూ తనకు తానే సెల్ఫ్గా మరి ఏం చేస్తున్నాడంటే జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా ప్రాణమా నువ్వు ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేలును మర్చిపోవద్దు. దేనైనా మర్చిపోతావేమో కానీ, దేనైనా మర్చిపోవచ్చేమో కానీ ఆయన చేసిన ఉపకారాలు మాత్రం దేని కూడా నువ్వు మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన నీ జీవితాన్ని ఎంతగానో బలపరిచి అనేక పరిస్థితుల మధ్య నిన్ను దాటించిన దేవుడుగా ఆయన ఉంటా ఉన్నాడని చెప్పేసి అని కీర్తనాకారుడు తన గురించి తానే చెప్పుకుంటా ఉన్నటువంటి మాట ఇది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరొకమని చెప్పి అంటా ఉన్నాడు. స్తోత్రం కలుగుగాక. అదే ప్రియులారా, కీర్తనలో గ్రంథము 106వ కీర్తనల నుంచి 21, 22 వచనాలను కనుక ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే, ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశంలో ఆశ్చర్యకార్యములను, ఎర్ర సముద్రం వద్ద భయం పుట్టించే క్రియలను చేసిన మన రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయేరి అని. అంటే ఆ పూర్వీకులను ఇశ్రాయేల్ ప్రజలు అంట దేవుడు చేసిన కార్య, ఐగుప్తులు చేసిన కార్యాలు, హాము దేశంలో చేసినటువంటి కార్యాలు, అలాగే ఎర్ర సముద్రం వద్ద భయంకరమైన పరిస్థితులు, ఆ కార్యాలన్నీ కూడా మర్చిపోయారంట. ఎర్ర సముద్రం చూసినట్లయితే చాలా భయంకరమైన కార్యాలు. ఎలాగంటే ప్రియులారా, మరి ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, మరి అనేక మంది వాళ్ళు వారి దగ్గర ఉన్న చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆ వృద్ధులు అందరూ కూడా 6 లక్షల మంది బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు ఒకరిద్దరు దాటం అంటే తేలికే, కానీ లక్షల మంది ఒక ప్రదేశాన్ని దాటాలంటే, నీటి సమూహం దాటాలంటే చాలా భయంకరం అనమాట. చాలా కష్టంగా ఉంటుంది అది. చెప్పడానికి, చూడటానికి, చదవటానికి మనకు చాలా ఈజీగా ఉంది, కానీ నిజంగా ఆనాటి పరిస్థితులను అనుభవించినట్లు ఇశ్రాయేలును కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చాలా ఆశ్చర్యకరంగా, చాలా భయంగా అనిపిస్తూ ఉంటుందండి. చాలా భయం కలుగుతూ ఉంటుంది. ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రము, వెనక చూస్తేనేమో ఫరో సైన్యము దుమ్ము లేపుకుంటూ అరణ్యంలో రథాలతో వస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితిని, ఆ యొక్క ఆ వాతావరణం చూసినట్టు ఇశ్రాయేల్ ప్రజలు గుండెలు జారిపోయినాయి అంట. పిల్లలు ఎంతో భయపడ్డారంట, భయం నొందారంట. స్తోత్రం కలుగుగాక. అటువంటి పరిస్థితుల మధ్యలో మరి దేవుడు మోషేకి సెలవిచ్చినట్లుగా సముద్రం మీద, ఎర్ర సముద్రం మీద తన కర్రను చేతిని చాపక సముద్రం రెండు పాయలైపోయి ఇశ్రాయేల్ ప్రజలు ఆరిన నేలలు నడిచారంట. కార్యం జరిగింది కాబట్టి సంతోషపడ్డారు. కార్యం జరిగేంత వరకు వారి హృదయాల్లో వేదన, వారి హృదయాల్లో ఉన్నటువంటి ఆ ఒత్తిడి ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అందుకే అటువంటి కార్యాలను జరిగించేటువంటి ప్రజల్ని, అటువంటి కార్యాలు జరిగించేటువంటి ముందున్నట్టు నడిపించిన దేవుడిని కూడా ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఆ మట్టుకు ఐగుప్తులు అయితే ఎందుకు, వారి సంగతి కాకపోతే ఈరోజు నిత్య జీవితంలో మన జీవితాన్ని పరిశీలన చేసుకుంటే ఎన్ని కార్యాలను దేవుడు తప్పించట్లేదు, ఎన్ని బలహీనతలు, ఎన్ని ఆరోగ్య సమస్యలు, మరి భయంకరంగా మనం బ్రతుకుతామో లేదో అనుకున్న సందర్భాలన్నింటిలో నుంచో దేవుడు మనం బ్రతికించట్లేదా? దేవుడు మనం తప్పించట్లేదా? దేవుడు మనకు సహాయం చేయట్లేదా? దేవుడు మన కృప చూపట్లేదా? దేవుడు మనల్ని ఆశ్చర్యకరంగా బ్రతికించట్లేదా? మన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, అయ్యో ఈ పరిస్థితుల మధ్యలో చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేదు కదా అనుకున్న సందర్భాల్లో దేవుడు సమస్యలు సమకూర్చట్లేదా? మనం నిరాశపడి నిస్పృహలో వెళ్ళినప్పుడు దేవుడు మనం బయటికి లేవనెత్తట్లేదా? వీటన్నిటిని బట్టి కూడా మనం ఏం చేయాలంటే పిల్లరా, దేవుడిని గణపరచాలి. ఆయన చేసిన ఉపకారాలు దేవుని కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుని ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేగాని దేవుడు చేసిన మేలు చిన్నదే కదా, ఇదే కదా, వాళ్ళు వచ్చి చేశారులే, వీళ్ళు వచ్చి చేశారులే అని ఎప్పుడు కూడా మనం అనుకొని దేవుడిని పక్కన పెట్టి దేవుడిని విసర్జించే వారంగా ఉంటే మనం ఖచ్చితంగా మన దీవెనలు పొందుకోలేము. కృతజ్ఞత కలిగి ఉండాలి. మనిషి యొక్క జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉంటుందంటే ఏంటంటే చేసినటువంటి మేలుని, ఉపకారాన్ని గుర్తుపెట్టుకోవటమే కృతజ్ఞత. కాబట్టి ఉదయకాల వాక్యం వింటున్న నీ జీవితము ప్రభుకి కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు చేసిన మేలును నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలును నువ్వు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నీకు ఎంతైనా ఆశీర్వాదం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో నుంచి చూసినట్లయితే పిల్లల 2వ వచనం చూసినట్లయితే, దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. ఇదే విషయం కాదండి, ఆ దాసుల గృహం ఎంత ఎంత శ్రమ, వెట్టి చాకరి, వాళ్ళ ఏడుపులంట దేవుని వినబడ్డాయంట. అందుకే దేవుడు మోషేకు ప్రత్యక్షమై మోషేను పంపించాడు. అంత భయంకరంగా ఏడ్చారు, అంత నిట్టూర్పులు విడిచారు, అంతగా వాళ్ళు రోధించారు పిల్లల. అటువంటి దేశంలో నుంచి మనం కొన్నిసార్లు పరిస్థితుల మధ్యలో ఏడుస్తాం, ప్రభువా దీని నుంచి తప్పించని హృదయం వేదన కలుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించయ్యా, ఈ పరిస్థితిలో నుంచి ప్రభువా నాకు అయ్యా మేలు చేయ్యా, ఈ పరిస్థితుల మధ్యలో నుంచి నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ పరిస్థితుల మధ్యలో నుంచి ప్రభు నన్ను విడిపించు ప్రభువా అని చెప్పేసి అని మనం ఏం చేస్తామంటే ప్రభువుని వేడుకుంటున్నాం. కానీ దేవుడు తప్పించిన తర్వాత, దేవుడు ఆ పరిస్థితి మధ్య మనం బయటకు తీసుకొచ్చిన తర్వాత మరలా మనం దేవుణ్ణి మర్చిపోయే స్థితిలోకి వెళ్తాం పిల్లలు. అలా కాకుండా ఉదయకాల సమయంలో ఖచ్చితంగా ఏం చేయాలంటే దేవుడు చేసినట్టు మేలుని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. అది చాలా ప్రాముఖ్యమైందండి. అసలు కృతజ్ఞత లేని వారిని భక్తిహీనులు అన్నారు. బైబిల్ గ్రంథంలో ఏమని చెప్తుంది తెలుసా? కృతజ్ఞత లేని వారిని భక్తిహీనులు అన్నారు, అవిశ్వాసులు అన్నారు. కానీ కృతజ్ఞత కలిగిన మనల్ని భక్తి గలవారు అని అంటారు. స్తోత్రం కలుగును. దేవుడు యందు నువ్వు భక్తి చూపించాలనుకుంటే మొట్టమొదటి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మర్చిపోకుండా నువ్వు జ్ఞానం కలిగి ఆయన ప్రభు నాకు ఇది ఇచ్చావు, నీకు స్తోత్రం ప్రభు అని స్తుతించడం నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నీతిమంతుడుగాను అలాగే మరి భక్తిపరుడుగా ఉంటావని చెప్పేసి నేను సెలవిస్తాను. నేను స్తోత్రం కలుగుగాక. వాక్యం మనకు చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న నీవు నీ జీవితాన్ని సరి చేసుకొని మరి దేవుడు చేసిన మేలు మర్చిపోకుండా, ఒకటి కూడా మర్చిపోకుండా అది మనతో పాటు మన పిల్లలకు కూడా నేర్పించాలండి. మన పిల్లలకు కూడా దేవుడు స్తుతించడం, మన పిల్లలకు కూడా చేసిన మేలు దేని ద్వారా జరిగింది, ఎలా జరిగింది అని మనం జ్ఞానయుక్తంగా వాళ్ళకి నేర్పించగలగాలి. అప్పుడే వారు పెద్దవాళ్ళు అయిన తర్వాత వారు ఏం చేస్తారు, దాని నుంచి తొలగిపోకుండా దానిలో నిలబడి ఎస్ ఇది మనకు దేవుడు చేశాడు అనేటువంటి సాక్ష్యాన్ని వాళ్ళు కలిగి అనేకులు చెప్పుకుంటూ అనేకులు దేవుణ్ణి మహింపరిచే వారుగా ఉంటారు. స్తోత్రం కలుగుగాక. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నిన్ను దేవుడు కృతజ్ఞత కలివాడిగా, విశ్వాసం కలవాడిగా, మరి ఆయన యందు చేసిన మేలు మర్చిపోయేవాడిగా కాకుండా చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని ప్రభువును స్తుతించేవాడుగా నిన్ను దేవుడు చేయనుగాక. స్తోత్రం.